మీకు తెలిసిందే ఇది ఓటీటీకి చేద్దాం అనుకున్నాం ఫస్ట్ మీ మ్యూజిక్ తర్వాత థియేటర్లో రిలీజ్ చేద్దామని డిసైడ్ అయ్యారు సో యూ ఎలివేటెడ్ ఎంటైర్ ఫిల్ ఎంటైర్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ పాజిటిల్ ఫిల్ థ్యాంక్ యూ థ్యాంక్స్ టు వన్ ఈ సినిమా గురించి వస్తే సూసైడ్ గురించి నేను మీకు ఒక రెండు మూడు ఇన్స్పిరేషన్ చెప్తాను నా లైఫ్లో జర్నీ వై ఐ వాంటెడ్ టు డూ అందులో అంటున్నారు కొన్ని కొన్ని ప్రెస్ మీట్లు కూడా రాస్త ఫ్రెండ్స్ నుంచి మేము లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కామెడీ ఉంటుంది అనుకుంటున్నాము ఇంత సీరియస్ జానర్ ఎందుకు తీసుకున్నారని ఐఎమ్ నాట్ సీయింగ్ ఇట్ ఈస్ లెస్ ఎంటర్టైనింగ్ ఇట్ ఈస్ అ థ్రిల్లర్ నేను ఇప్పటివరకు ఎక్స్పెరిమెంట్ చేయని జానర్ బట్ సూసైడ్ ఎందుకు చేద్దాం అంటే అనుకుంటున్నానంటే బట్ వాస్ పాటి ఇండస్ట్రీ నాకు ఉదయ్ అంటే చాలా ఇష్టం ఉండేది బికాస్ తేజ గారు లాంచ్ చేశారు అండ్ నేను కూడా ఆయన త్రో లాంచ్ అయ్యాను ఈ స్టోర్ హెల్ కాలేషన్ అవ్వట్స్ గుర్తు గారు మీ లోక్స్ గేదర్ అలాంటిది వన్ పాయింట్ డే ఐ గో పాలసీ లేట్ ఇమిట్ ఎక్స్పెసైజ్ దాట్స్ very హార్డ్ వేట్ ట్వీన్ లట్ ఆఫ్ టైం మ్యారేజ్ అంత కూడా చాలా క్లోజ్ అయింది లాట్ ఆఫ్ టైం గట్ అవుట్ అంటే అరే అలా ఐ పేమెంట్ ఓకే వెళ్ళాము రియల్ ఆర్ మంది దే ఆర్ దే ఆర్ టు సపోర్ట్ ఇవ్ ఐన్సెస్ బట్ అట్ ఎండ్ ఆఫ్ ద డే ఈస్ అంతే సో దెన్ ద నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ కోవిడ్ అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ ఇండస్ట్రీలో వచ్చినప్పుడు నాతో ఒక రూమ్ ఉండేవాడు ఎయిట్ ఇయర్స్ నాతో రూమ్ సేవ్ చేసుకున్నాడు ఇనిషియల్గా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీకు తెలిసినవి ఉంటుంది ఎలా ఉంటుందో షేర్ రూమ్ మీరు షేర్ క్లోజ్స్ మీ దగ్గర డబ్బులు లేకపోతే ఆడొక ఐదు వందలు పంపిస్తాడు మన దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు ఒక ఐదు వందలు ఎక్కడి నుంచి నాకు తెచ్చుకున్నప్పుడు వాడు హెల్ప్ చేస్తాడు వాడి ఫ్రెండ్కి చెప్పి అలాంటి సిచ్యువేషన్ ఉండేది నాది వాడితో అన్ని మంచి మూమెంట్స్ షేర్ చేసుకున్నాను నేను ఎక్కడికైనా ఆడిచ్చి వెళ్తుంటే ఎలా వెళ్తానా అంటే బైక్ మీద వెళ్తాను లేకపోతే ఆటో మీద వెళ్తాను హెల్ప్ ఆడైపోద్దు కదా అంటే వాటికి ఆడిచ్చిందని పంపించేవాడు వాడు మీ కమిటీ ఇష్యూస్ అది సో లైక్ హే వ ఏదో చేయాలి దీనికోసం నేను ఎప్పుడూ అదే కామెడీ స్టోరీలు అదే లవ్ స్టోరీలు చేస్తుంటే సరిపోదు నా లోపల చాలా బాధ ఉంది నేను బయటకు చెప్పుకోవాలి అనుకున్నాను అండ్ అదే టైంకి లక్కీగా శేషు నన్ను కలవడం శేషు కా చెప్పిన తర్వాత నేను ప్రొడ్యూసర్ కోసం తిరగడం ఆ జర్నీలో మా మొత్తం అవ్వడం అండ్ తర్వాత రాఘవేంద్ర రెడ్డి గారు మా ఫిల్మ్ ప్రాజెక్ట్లో ఇంట్రెస్ట్ చూపించడం ఎవ్రీథింగ్ హ్యాస్ బీన్ అ బ్లెస్సింగ్ అలాగే నా ఫ్రెండ్స్ చాలామంది ఈ ఫిల్మ్ గురించి ఎస్పెషలీ తమన్ కానివ్వండి అశ్విన్ కానివ్వండి ఆది గారి కానివ్వండి అందరూ కూడా ఈ ఫిలిం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వచ్చారు అందుకే టీసర్కి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రైలర్కి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది అందరికీ పేరు పేరున థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ సపోర్టింగ్ అస్ అక్టోబర్ ఫోర్త్ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది థియేటర్స్కి వచ్చి చూడండి ఎవరన్నా కానీ ఆ లో ఉంటే వాళ్ళని కూడా పంపించండి వాళ్ళని లాక్ తీసుకెళ్ళండి తీసుకెళ్ళి ఫిల్మ్ని చూపించండి యూల్ అండర్స్టాండ్ వట్ ద ఫిల్మ్ ఇస్ అబౌట్ అండ్ ఐ డోంట్ దట్ థ్యాంక్ యూ